ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం ఇరవై ఆరో పాశురం అనుసంధానం చేసుకుందాం. ఆండాల్ తిరువదిగళే శరణం. మాలేమణివన్న మార్గల్ నీరాడువాన్ மேலியா செய்ய வன்கள் வேண்டுவன கேட்டியே ஞாலாத்தை எல்லாம் எல்லாம் நடுங்க முரல்வனம் பாலன்ன வண்ணத்துவன் பாஞ்சு சன்னியமே போல்வன சங்கங்கள் போய் பாழுடை எனவே சாலப்பெரும் பறையே பல்லாண்டு செப்பாரே கோட விளக்கே கொடிய விதானமே ஆలి నిలయాయ్ అరుళేలోరెంబాపాయ్. ఆండాల్ తిరువదిగళేశ్వరం. యదా తత్ర వర్తరే వర్తేరన్ తదా తత్రే వర్తే వర్తేధాహ అంటుంది ఉపనిషత్తు. గోదాదేవి గోపికలు తమ నోము కోసం అవసరమైన సామాగ్రిని ప్రసాదించమని కోరు కోరుకుంటున్నారు ఈ పాసురంలో. విశేషమైన కాంతి కలవాడ, పెద్దలు ఆచరించిన మార్గమే మాకు ప్రమాణం. వాళ్ళు ఎట్లా చేశారో మేము కూడా అట్లాగే చేస్తున్నాం. వ్రతం ప్రారంభించాం, స్నానం చేస్తున్నాం. స్నానం అంటే భగవంతుని గుణగా గుణగానంలో మునిగిపోవటమే. అప్పుడు మానవుని శరీరంలో ఉండే అహంకార మమకార భావనలు తొలి భారం తొలగిపోయి శరీరం తేలికపడుతుంది. ఓ వ్యామోహం లేని స్వామి, వ్యామోహం గలవాడా పిచ్చివాడా అని పిలుస్తున్నారు. భక్త రక్షపరాయణత తత్పరత అనే వ్యామోహం గలవాడా, ఆయన మనలోని వ్యామోహాలు తొలగించాలని వ్యామోహం గలవాడు. నువ్వు ఎంతటి దుర్లభుడవైనా మాకు సులభుడవైన వాడివయ్యావై కదయ్యా. మా దయ మా మీద దయతో మాకు నీ చేతిలో శంఖం లాంటి శంఖం కావాలి. దాని నుండి వచ్చే ధ్వనిలో ఓంకారం మాలోనే భావంలోకి రావాలి. బాగా శబ్దం చేసి తప్పట్లు కావాలంటే మనకు భగవంతునితో కలిసి ఉండటం, భగవంతునికి సేవ చేయటం, అంతటా అన్నిటా ఎల్లప్పుడూ భగవంతునే చూడటం, మనం చేసే ప్రతి పని భగవంతుని కోసం చేస్తున్నామనే భావన కలగాలి. కేవలం మనం ఒక్కళ్ళమే బతకూడదు, అందరితో కలిసి భగవంతుని గానం చేయాలి. భగవంతుని కీర్తించే వాళ్ళతో కలిసి ఉండాలి. మహాపురుషుల సాంగత్యం మనకు లభించాలి. దీని స్వరూపిణి అయిన అమ్మవారు మాకు కావాలి. అమ్మ అంటే నీ దయ మాపై కురిపించాలి. గరుత్మంతుని మాకు ప్రసాదించంటే మాకు వేద మార్గంలో నడుచుకునే విధంగా నీ అనుగ్రహం కావాలి. శేషశయనుడనే చాందుని కావాలి. నీ నీడలో ఉంటే మాకు ఏ విధమైన అమంగళములు, నిన్ను పొందటానికి ఏ విధమైన ఆటంకములు కలవు. శేషత్వం కావాలంటే స్వస్వరూప జ్ఞానం సిద్ధించి సిద్ధి లభించాలి. ఇవన్నీ మాకు ఇచ్చేవాడివి నువ్వే అనయ్యా ఓ వటపత్రసాయి. ఈ ప్రపంచానంతటిని ఉపసంహరింపజేసి నీ చిన్న బొజ్జలో దాచుకుని ఏమీ తెలియని వాళ్ళగా కాలు బ్రొటన వేలు నోట్లో పెట్టుకుని మరీ ఆకు మీద పడుకున్నావు కదా. నువ్వు ఇవ్వలేనిదంటూ ఏదైనా ఒకటి ఉంటుందా? ఓ మహాపురుష, సర్వసమర్థుడా, సులభమైన వాడా, మేము కోరిన కోరికలు ప్రసాదించగలవాడివి నువ్వే. అంతటి వాటిని మాకు ఇవ్వాలని దయతోని దయని కలగాలి అంటూ గోపికలు ప్రార్థించారు ఈనాటి ప్రాసురంలో. ఆండాల్ దివ్య తిరువది గళేశ్వరం కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబర గోదాం వందే శ్రీరంగనాయకం. ఆండాల్ తిరువది గళేశ్వరణం. స్వస్తి. జయ శ్రీ.